హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి సంక్రాంతికి పిండి వంటలు బాగా ఫేమస్ కదా మన సైడు. ఇప్పుడు ఆంధ్ర స్టైల్ పిండి వంటలు అరిసెలండి మెయిన్, అవి తయారు చేస్తున్నాం. అవి ఎలాగ చేయాలో మీకు చూపిస్తా ఈ వీడియోలో చూడండి. ఇప్పుడు వచ్చేసి దాని ఐటమ్స్ అండి. ఫస్ట్ మనం పిండి అంటే రెండు కేజీల పిండికి కేజీన్నర బెల్లం. దీనికి వచ్చేసి మళ్ళీ జిఆర్బి నెయ్యి వాడుతున్నా అండి. మీ దగ్గర ప్యూర్ ఉంటే నెయ్యి అది వాడుకోండి, నా దగ్గర అయితే లేదు, ఇదే వాడుతున్నా నేను, ఇది బాగుంటుంది. ఇది వచ్చేసి ఇలాచీ పౌడరు, ఇది వచ్చేసి నువ్వులు, ఇది వాటర్ చె పాకం చెక్ చేసుకోవడానికి వాటర్ అండి. రెండు కేజీల బియ్యాన్ని టూ డేస్ బ్యాకే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని ఎక్కువ మోతాదులో గిన ఉంటే మీరు గిర్నీకి వెళ్ళి పట్టించుకోవచ్చు. మనం కేజీ అలాగ కేజీన్నర అలా అనుకుంటే మాత్రం మిక్సీకి వేసి పెట్టుకోవచ్చు. ఇవి కడిగి మంచిగా కొంచెం ఆరబెట్టుకొని మిక్సీకి వేసుకుంటే పర్లేదు. గిర్నీకైతే డైరెక్ట్ వాటర్ పంపేసి తీసుకెళ్ళొచ్చండి. ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. మనం ఎందులో అయితే అందులో చేసుకుంటామో. ఇందులో వచ్చేసి బెల్లం వేసుకోవాలి ఫస్ట్. ఫస్ట్ బెల్లం వేసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. దీంట్లో ఈ టీ ఈ టీ గ్లాస్ ఉంది కదా, దీంతో వేసుకోవాలి. ఈ గ్లాస్ ఇంతవరకు వేసుకోవాలి. ఇది ఇలా కలుపుతూ ఉండాలి, మొత్తం బెల్లం మొత్తం కరిగిపోవాలండి. బెల్లం తీసుకునేటప్పుడు అరిసెల బెల్లం అని చెప్తే ఇస్తారండి. ఆ బెల్లం మాత్రమే బాగుంటుంది. మామూలుగా వేరే బెల్లం ఉంటుంది కదా, అది సాల్ట్ సాల్ట్ ఉంటుంది, అంత బాగుండదండి, అరిసెలు రావు, ఇరిగిపోతాయి. అలా అని మీరు ముందుగానే తీసుకునేటప్పుడే అరిసెల బెల్లం అని చెప్తే వాళ్ళు ఇస్తారు. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి మనం వాటర్లో వేసుకొని. ఇలా ఇంకా రాలేదు పాకం. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ చెక్ చేసుకుందాం పాకం. ఇంకా కొంచెం రావాలి. ఇప్పుడు పాకం చెక్ చేద్దాం. ఇంకా గట్టిగా రాలేదండి, పాకం అవ్వలేదు, ఇంకా కొంచెం గట్టిగా కావాలి. పాకం చూడండి ఎలా పొంగుతుందో. ఇలా ఉన్నప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం ఇందులో. నేను వచ్చేసి ఒక త్రీ స్పూన్స్ వేసిన, కొంచెం మళ్ళీ కలుపుకుందాం.
ఇప్పుడు ఫైనల్గా ఒకసారి చెక్ చేద్దాం. ఇప్పుడు పాకం రెడీ అయిపోయిందండి. ఇలా ఉండాలి కొంచెం గట్టిగా. ఇప్పుడు యాలకుల పొడి అండి, అంటే ఇలాచీ పొడి ఓ స్పూన్ వేసుకుందాం, మంచిగా అనిపిస్తుంది. పొడి ఇలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే ఇప్పుడు నువ్వులు వేసుకుందాం. నేను నువ్వులు వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోండి. వేసి ఇలా కలుపుతూ ఉండాలి. ఆల్రెడీ పాకం అయ్యిందండి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పిండి కలుపుకుందాం. వేసిన కొద్ది పిండి వేసే కొద్ది తిప్పుతూనే ఉండాలి ఇలాగా. ఇవి వేస్తూనే ఉండాలి, పిండి వేస్తూ ఉండాలి. ఇలా పిండి వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. స్టవ్ ఆపేసి కిందకి దించి పిండి మొత్తం కలుపుకుందాం. కష్టమవుతుందని దీంతో కలుపుతున్నామండి. ఇప్పుడు మా తమ్ముడు నేను కష్టపడుతున్నాం బాగా. మంచిగా కలుపుకోవాలి. పాకం అయితే సూపర్ వచ్చిందండి. ఇలా రావాలి అరిసెలు మాత్రం మామూలుగా రావండి. మేము చెప్పిన విధంగా దీని చేసుకుంటే మీ అరిసెలు సూపర్. చూడండి పాకం ఇలా ఉండాలి, ఇలా మెత్తగా, మరి గట్టిగా ఉండకూడదండి, ఈ కంటెస్టెంట్లో ఉండాలి. పాకం అయిన తర్వాత ఇది కొంచెం ఆరిపోకుండా ఉండడానికి నెయ్యి వేసుకోవాలి పైన. మా అమ్మ వాళ్ళు చేసేటప్పుడు అయితే అమ్మమ్మలను నానమ్మలను వీళ్ళని తీసుకొచ్చేవాళ్ళు, ఎందుకంటే పాకం కరెక్ట్ రాకపోతే అరిసెలు మంచిగా రావనేసి. ఇప్పుడు మాత్రం నేను అన్ని సార్లు చేసి చేసి ఎక్స్పర్ట్ అయిపోయాను. ఇప్పుడు మా అరిసెలు చాలా బాగా వస్తాయి. మా పాకం చాలా బాగా కుదిరిందండి. పాకం కుదరడం మా ఇంపార్టెంట్ చాలా. అది కుదిరితేనే అరిసెలు కుదురుతాయి, లేదంటే అరిసెలు మర్చిపోవడమే. ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకుందాం.
నిండా పోసుకోవద్దండి, ఎందుకంటే ఆయిల్ పొంగుతుంది. హాఫ్ పోసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఒకళ్ళ వల్ల అయితే కాదండి, ఇది సపోర్ట్ తీసుకోవాలి ఎవరొకళ్ళని. ఇద్దరైతే ఈజీగా అవుతుంది, ఒకళ్ళు అయితే కలపడం చేయడం కష్టం అండి. ఇప్పుడు ఆయిల్ మరిగింది. ఇప్పుడు మనం అరిసెలు వేసుకుందాం. ఇందులో వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోండి. వేసిన తర్వాత గరిటె ఇలా చూసారా ఎంత మంచిగా పొంగిందో. ఇలా ఉన్న తర్వాత ఇలా ప్రెస్ చేయాలండి ఖచ్చితంగా. నా దగ్గర అరిసెలు చేసే గంటలు లేవు, మా ఇంటి దగ్గర మర్చిపోయాను. ఇలా అన్నీ ప్రెస్ చేసి ఇలా తీసేసుకోవాలి. చూసారా ఎలా పొంగుతున్నాయో? ఈ కలర్ రావాలండి, గోల్డెన్ కలర్. ఫైనల్గా ఇలా ఉన్నాయి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూస్తా ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి. Super super. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.